Welcome to Politikos Media. నేను మీ రాణి నాయుడు. ప్రెజెంట్ మనమైతే మేడ్చల్ జిల్లా ప్రాంతంలో ఉన్న నిజాంపేటలో అయితే ఉన్నాము. అయితే గవర్నమెంట్ అధికారులు ఎన్నో స్కీములు పెడుతూనే ఉన్నారు. అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా పేదలకి అండగా నిలుస్తామని ప్రతిరోజు కూడా ఏదో ఒక రకంగా చెప్తూనే ఉంది. కానీ మనం ఈరోజు చూసుకున్నట్లయితే 2 BHK apartments ఏవైతే పేద ప్రజల కోసం వాళ్ళు ఇస్తాము అని చెప్పారో ఆ 2 BHK apartments వద్ద అయితే ఉన్నాము. మనం చూసుకున్నట్లయితే విజువల్స్లో ఈ 2 BHK apartments అనేవి ఎంత అధ్వానంగా ఉన్నాయి అనేది అర్థమవుతుంది. ఏదో నామమాత్రంగా ఇచ్చామో వాళ్ళకి అందజేసామో అన్నట్లుగానే ఉన్నాయి. కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే మనకి మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయో మనం చూసుకోవచ్చు. మనం ప్రెసెంట్ ఇక్కడ ఒక బ్లాక్లో సెల్లార్ ప్రాంతంలో అయితే ఉన్నాము. ఈ సెల్లార్లో ఏవైతే ఇక్కడ నీరు కనిపిస్తున్నాయో ఈ కంప్లీట్లీ డ్రైనేజ్ వాటర్ అనమాట. ఈ బ్లాక్లో ఎవరైతే ఒక బ్లాక్లో నివసించే ఫ్లాట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఫ్లాట్స్కి సంబంధించిన డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఈ సెల్లార్లోకి వచ్చి చేరడం, అదేవిధంగా ఈ డ్రైనేజ్ వాటర్ని బయటికి పంపే ప్రయత్నంగా కూడా ఇక్కడ నివసిస్తున్న ప్రజలే వాళ్ళు ఒక పైపు పెట్టుకొని ఒక మోటార్ అనేది ఏర్పాటు చేసుకొని ఈ డ్రైనేజీ వాటర్ని మళ్ళీ ఒక తాత్కాలికంగా ఒక మ్యాన్ హోల్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఆ తాత్కాలిక మ్యాన్ హోల్లోకి పంపించినప్పటికీ కూడా అది కూడా నిండిపోయి మళ్ళీ రివర్స్ ప్రాసెస్ కింద మళ్ళీ డ్రైనేజ్ వాటర్ ఇక్కడే చేరుకుంటుంది. అదే ఈ డ్రైనేజ్ వాటర్లో కూడా చెత్త చెదారమే కాకుండా నీరు ఊట కూడా భూమిలో నుంచి ఊరటము, అలాగే స్టాకేజ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల దోమలు కావచ్చు, అటు పురుగులు కావచ్చు, అలాగే పాములు కావచ్చు, తేళ్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ తలపిస్తున్నాయి మనకి. అదేవిధంగా ఈ విష జ్వరాలు ప్రబలుతున్న నేపథ్యంలో ఈ డ్రైనేజీ వాటర్లో ఉంటున్న దోమలు కుట్టి మొత్తంగా 8 మంది అయితే ఇక్కడ చనిపోయారని కూడా అపార్ట్మెంట్ వాసులు చెప్తున్నారు. మరి గవర్నమెంట్ ఎంతో మంది గవర్నమెంట్ అధికారులను కలిసాము, అటు ఎమ్మెల్యేలను కలిసాము, ఇటు కలెక్టరేట్ ఆఫీస్కి కలిసాము అని కూడా చెప్తున్నారు. మరి ఇక్కడ బెనిఫిషియరీస్ ఎవరైతే ఉన్నారో ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు బెనిఫిషియరీస్ ఉన్నారు, వాళ్ళు మనతో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తున్నారు. వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, ఎలాంటి పరిష్కారాన్ని వాళ్ళు కోరుకుంటున్నారు అనే దాని పట్ల మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
వికాస్.
వికాస్ గారు, మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు? అసలు మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
4 మంత్స్ నుంచి ఇక్కడనే స్టే చేస్తున్నాం. మే నుంచి. మాకు ఈ పట్టాలు వచ్చేసి అక్టోబర్లో ఇచ్చారు, 2 ఇయర్స్ బ్యాక్. జనవరిలో తాళాలు వచ్చినాయి. అప్పటి నుంచి మేము చూసేది ఏంటంటే ఇదే వాటర్ ప్రాబ్లం. ఇది వర్షాకాలం వస్తే ఇంకెక్కువ వస్తుంది నీళ్ళు. బట్ ఊట కింది నుంచి వచ్చేది ఊట అనమాట. దానికి ఎలాంటి తీర్పు లేదంటుర్రు. కెమికల్ వేసి చూసిరంట, చాలా దీని మీద ప్రయత్నాలు చేసి చూసిరు, కానీ నీళ్ళు అనేది ఆగట్లేదు. సో అదే మేజర్ ప్రాబ్లం, అది ఒకటే మా దగ్గర. పక్కన ఇంకొక డంపింగ్ యార్డ్ ఒక ప్రాబ్లం ఉంది. సో దానివల్ల మలేరియా, ఫీవర్, డెంగ్యూ ఫీవర్ ఇలాంటివి స్ప్రెడ్ అవుతున్నాయి. దానివల్ల కొందరు ప్రాణాలు కోల్పోతున్నారు. సో ఇది ఒక్క సమస్యను మాది క్లియర్ చేస్తే చాలు. ఇది ఊట రావడం వల్ల మాకు గ్రౌండ్ ఫ్లోర్లో సెల్లార్లో వచ్చే ఏదైతే లిఫ్ట్ ఉంటుందో అది క్లోజ్ చేసేసారు, పర్మనెంట్గా వాల్ కట్టేసారు.
ఓకే.
ఇప్పుడు మాకు లిఫ్ట్ అనేది ఖాళీ గ్రౌండ్ ఫ్లోర్ వరకే ఉంది, సెల్లార్ వరకు లేదు.
ఇది పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఏమీ లేదు.
కింద మాకు పార్కింగ్ లేదు, కింద పార్కింగ్ లేదు, ఏదున్నా పార్కింగ్ మొత్తం బయటనే ఉంది. సో ఇది మాకు వచ్చిన మేజర్ ప్రాబ్లం. పైగా ఇది చాలా ఏమంటే తుప్పు పట్టిపోయింది. ఇలా చెయ్యి అంటే మీకు డస్ట్ అనేది వచ్చేస్తుంది. మంచి క్వాలిటీతో చేసిన వర్క్ లేదు ఇందులో.
ఫ్లాట్స్లో ఎలా ఉంది మీకు? అంటే ఆ కట్టడం కానీ, ఆ పిల్లర్ వర్క్స్ కానీ, ఎలక్ట్రిసిటీ వర్క్ కానీ మొత్తం ఎలా ఉన్నాయి?
పైన టెర్రస్ పైన మనకు వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది. వర్షం పడితే ఆ వాటర్ అనేది లోపలికి వస్తుంది.
ఓకే.
9th floor ఆ వాటర్ డైరెక్ట్ వాళ్ళ ఫ్లాట్ లోపలికి వస్తుంది. అది వాటర్ ప్రూఫింగ్ చేయించుకోవాలంట. వాటర్ ప్రూఫింగ్ ఒక బిల్డింగ్కి చేయించుకోవడానికి 3.5 నుంచి 4 లక్షలు అవుతుందంట. అన్ని పైన ఉన్న ఫ్లాట్స్లో అందరికీ లోపల వాటర్ వస్తుంది. కింద ఫ్లోర్ వాళ్ళకు కూడా లోపల కిటికీ దగ్గర నుంచి సైడ్స్ మొత్తం పచ్చిగా అయిపోతున్నాయి. సో అది చాలా మేజర్ ప్రాబ్లం ఉంది మాకు. ఇది ఒకటి మీరు ఎలాగైనా కలెక్టర్ ఆఫీస్లో చెప్పి మాకు సాల్వ్ చేయండి.
ఒక బెనిఫిషియరీ కింద అసలు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మీకు ఏ విధంగా వచ్చింది? వచ్చిన తర్వాత మీరు ఏమన్నా పేమెంట్స్ కానీ చేయడం జరిగిందా? మళ్ళీ ఈ ఫ్లాట్లోకి ఏమన్నా వర్క్స్ అంటే సరిగ్గా లేవని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్కి మీరు ఏమన్నా ఎక్స్ట్రా స్పెండ్ చేయాల్సి వచ్చిందా?
లేదు మేడం, అలాంటివి అయితే ఏం లేదు. ఫ్లాట్స్ ఇచ్చారు, ఎవరికాలు ఇంటీరియర్ వర్క్ చేయించుకున్నారు అంతే తప్ప ఎవరికి పైసలు ఇవ్వాల్సిన అయితే అవసరం రాలేదు ఇప్పటి వరకు. ఎవ్రీ మంత్ మేము మెయింటెనెన్స్ అనేది తీసుకుంటాం 1000 రూపీస్. అది ఎందుకంటే సెక్యూరిటీ గార్డ్కి కానీ, వాచ్మెన్కి కానీ, వాటర్ ఎవరైతే మాకు వాల్ ఇస్తారో వాళ్ళకి కానీ అలా ఇచ్చుకోవడానికి, ఏదైనా పని పడింది మనకు క్లీనింగ్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే అప్పుడు పైసలు మెయింటెనెన్స్ దానికే వర్క్ అవుతుంది మాకు అంతే. 1 not అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, బట్ దాన్ని అంత సీరియస్నెస్ ఎవరు తీసుకోవట్లేదు.
అధికారులు ఎవరు రాలేదు.
చేపిస్తాం, చూద్దాం, మాట్లాడదాం అంటారు కానీ ఎవరు దీనికి రెస్పాండ్ అవ్వట్లేదు ఇప్పటి వరకు. ఇక మేము కోరుకునేది ఒకటే, రేవంత్ రెడ్డి సార్తోని మాకు ఇది ప్రాబ్లం ఏదైతే ఉందో ఇది మాకు క్లియర్ చేసి ఇవ్వమని చెప్పండి. వర్షాకాలం ఉన్న రోజులు మాకు ఇదే ప్రాబ్లం, వర్షం అయిపోయిన తర్వాత మాకు వచ్చే నీట ఊట ప్రాబ్లం, ఇది మేజర్ ఉంది, ఇది మాకు క్లియర్ అయ్యేటట్టు చూడండి.
చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా బెనిఫిషియరీస్ ఎవరైతే ఉన్నారో 9th floor వరకు ఉన్నాయి. 9th ఫ్లోర్లో కూడా వర్షం వచ్చినప్పుడు పైన సీలింగ్ నుంచి కూడా వాటర్ లీకేజ్ కూడా వస్తుంది అని వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా మెయిన్గా చూసుకున్నట్లయితే వర్షాకాలంలో అయితే ఇక్కడ డ్రైనేజ్ వాటర్ అంతా ఈ ఫ్లాట్లో బ్లాక్కి సంబంధించిన ఎన్ని ఫ్లాట్స్ అయితే ఉన్నాయో ఈ 9 ఫ్లోర్స్కి సంబంధించిన డ్రైనేజ్ వాటర్ అంతా వచ్చి సెలార్లోకి చేరుకోవడము, అలాగే వర్షం తగ్గిన తర్వాత భూమిలో నుంచి నీటి ఊట కూడా బయటకు వస్తాం వల్ల తీవ్ర ఇబ్బందులకైతే ఇక్కడ ప్రజలు గురవుతున్నారనే చెప్పాలి. అదేవిధంగా దోమల బెడద, ఈ భయంకరమైన డ్రైనేజీ వాటర్లో దోమలు ఉన్నందున ఆ దోమలు కొట్టడం వలన విష జ్వరాలు ప్రబలి దగ్గర దగ్గరగా 8 నుంచి 9 మంది కూడా మృతి చెందిన దాఖలాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న సెల్లార్లో వాటర్ ఏదైతే ఉందో ఆ డ్రైనేజీ వాటర్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయడానికి ఇక్కడ ఏ బ్లాక్కి ఆ బ్లాక్ వాళ్ళు ఒక సిస్టమ్ని అయితే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారని చెప్పాలి. కింద నుంచి మోటార్ అనేది వీళ్ళే ఫిట్ చేసుకొని ఆ మోటార్ నుంచి ఈ డ్రైనేజీ వాటర్ని అయితే బయటకు తీసుకొచ్చి ఇక్కడ ఒక తాత్కాలిక మ్యాన్ హోల్ని అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఈ మ్యాన్ హోల్లో కూడా ఎంతవరకు కొంత మొత్తం వరకు వాటర్ వెళ్తుంది, అది నిండిపోయిన తర్వాత మళ్ళీ అది బయటికి వచ్చి ఇట్లా రోడ్ల మీద అది నీటి పారుదల అనేది మనకు కనిపిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ గవర్నమెంట్ 2 BHK పథకం కింద ఇచ్చిన ఫ్లాట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ నివసిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ విష జ్వరాలు ప్రబలడమే కాకుండా ఈ డ్రైనేజ్ లీకేజ్ కావచ్చు, అలాగే నీరు ఊట కావచ్చు, వీటన్నిటి సమస్యలతో ఎక్కువగా బాధపడుతున్నారు వాళ్ళు. దయచేసి మా గోడు వినండి, ఈ సమస్యకి ఒక పరిష్కారం ఇవ్వండి అని రేవంత్ సర్కార్ని కూడా ఇక్కడ ఉండే ప్రజలు కోరుతున్నారు. మరి ఇంకా ఈ 2 BHKలో ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవి కూడా చూసే ప్రయత్నం చేద్దాం రండి. ప్రజెంట్ అయితే మనము ఒక బ్లాక్ దగ్గర అయితే ఉన్నాము. బ్లాక్కి 107 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. మరి ఈ 107 ఫ్లాట్లో కూడా ఫస్ట్ ఫ్లోర్ నుంచి 9th floor వరకు కూడా ప్రతి ఫ్లోర్లో ప్రతి ఇంటికి కూడా ప్రతి ఫ్లాట్కి కూడా ఆ నీటి చెమ్మ అనేది, నీటి ఊట అనేది రావడం, అది కూడా మధ్యలో ఉన్న గోడల నుంచి కూడా నీటి ఊట రావడం అనేది నిజంగా దారుణం అనే చెప్పాలి. మరి ఇలాంటి పరిస్థితులు నివసిస్తున్నారంటే ఆ గోడలు నాని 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 మరి ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్న నివాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా భయపడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరి గత ప్రభుత్వం మేము పేదలకి అండగా ఉంటాము, ఓటర్లని ఆకట్టుకునే విధంగా అప్పుడు ఏదైతే ఎన్నికల సమయంలో ఒక లాటరీలు తీసి వాళ్ళకి పలానా ఫ్లాట్ ఇస్తాము, మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇస్తాము అని ఆశగా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఒక ఎర్ర వేసినట్టుగా వేసి ఓట్లని ఒక ఓటు బ్యాంకుని అయితే వాళ్ళు క్రియేట్ చేసుకున్నారని చెప్పాలి. ఏదో నాసిరకంగా కట్టాం కదా, ఇచ్చేసాం కదా అన్న ఏదో తూతూ మాత్రంగా ఇచ్చేసినట్లుగా అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. మనం చూసుకున్నట్లయితే ప్రతి విజువల్ కూడా కళ్ళకు కట్టినట్టు మనకు కనిపిస్తుంది. మనతో మాట్లాడడానికి ఇక్కడ నివసిస్తున్న సెకండ్ ఫ్లోర్లో ఉంటున్న వ్యక్తి అయితే మనతో ఉన్నారు. ఆవిడని అడిగి అసలు ఎలాంటి ప్రాబ్లం వాళ్ళు ఫేస్ చేస్తున్నారు అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే. సుగుణ నా పేరు. చాలా ప్రాబ్లంగా ఉందండి మాకైతే, చాలా అంటే చాలా ప్రాబ్లం ఉంది. ఏదో వచ్చాము, పిల్లలు వేసుకొని ఉంటున్నాం, కానీ పిల్లల జాబ్ కూడా కరెక్ట్ లేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి పోవాలంటే కూడా ఇబ్బందిగా అవుతుంది. అయినా కూడా ఉంటున్నాము. ఏదో ఉందాంలే సరే వచ్చింది గరీబోళ్ళకి ఇల్లు అని అనుకుంటే ఆ గరీబోళ్ళకి ఇచ్చారు, కానీ చాలా ఇబ్బంది పెడుతున్నారండి మమ్మల్ని. మొత్తం నీళ్లు, బట్టలు పెట్టుకోవడానికి లేదు, గిన్నెలు పెట్టుకోవడానికి లేదు, బియ్యం పెట్టుకోవడానికి లేదు, ఏది లేదు. మొత్తం వర్షం వచ్చి మొత్తం మేము నీళ్ళలోనే ఉన్నాము. నీళ్ళల్లో తప్ప ఇంకా మేము దేంట్లో లేము. ఏదో ఇచ్చారంటే ఇచ్చారు, ఇచ్చిర్రు కూడా, అది కూడా బాగా ఇవ్వలేదు. ఏడో కొట్టితే ఆడ కింద కూలిపోతున్నాయి గోడలు, మొల కొట్టినా కూలిపోతున్నాయి, ఏది చేసినా కూలిపోతున్నాయి. సరే అవంటే వదిలేసేయండి. వాటర్లో మేము ఎట్లా బతకాలో మాకే అర్థం కావట్లేదు. పిల్లలు కూడా భయపడుతున్నారు. కిందనైతే మొత్తం వాటరే ఉంది, సెల్లార్లో ఉంది. సెల్లార్ల నుంచి పైకి వస్తున్నాయా, పైనుంచి కిందకి వస్తున్నాయా మాకు తెలియదు. ఒక్కొక్కరు ఇల్లు అయితే మరీ దారుణంగా ఉంది. ఇప్పుడు మేము కూడా సెంటర్లోనే గోడలనే చూపించాము. సరే చుట్టుముట్టు అంటే వర్షం వచ్చో ఏదో అవుతుంది అనుకుంటే సరేలే అని పోను అనుకున్నాం. సెంటర్ గోడలు ఏం తడుస్తున్నాయి, వీటికి ఎందుకు ఊటా వస్తుంది, దాని గురించి మమ్మల్ని దయచేసి మమ్మల్ని కాపాడాలి. కింద మాత్రం మాకైతే పిల్లలు పోవడానికి కూడా చాలా భయంకరంగా ఉంది, చంటి పిల్లలు పోవడానికి. అది మాకు ప్రాబ్లం చాలా ఉందండి, చాలా అంటే చాలా ఉంది. మీరు ఏదైనా చేయండి మాకు.
మరి ఇది నాసిరకంగా కనిపిస్తుంది బిల్డింగ్. మరి ఈ బిల్డింగ్లో ఉంటారా లేదంటే వేరే చోటుకి ఏమన్నా మార్చాలన్న ఆలోచన, మీరు అసలు ఏ పరిష్కారం కోరుకుంటున్నారు?
మాకేదైనా చూపిస్తే మేము వెళ్ళాలనుకుంటున్నాం. మంచిగా చూపిస్తే వెళ్తాం, మంచిగా చూపిస్తే వెళ్తాము. లేదు మాకు ఇదే ఇల్లు మంచిగా చేస్తామంటే ఇక్కడే ఉంటాం మేము. అన్నీ ఇక్కడ ఇప్పుడు మాకు ఏం లేక మేము ఇక్కడికి వచ్చాం. అది కూడా బెదిరించారు, రావాలా రావాలని బెదిరించారు. బెదిరించిన వాళ్ళ వల్ల మేము వచ్చాం. బెదిరించిన వాళ్ళు రావట్లేదు. అన్న ఉన్నోనికి ఇచ్చారు, లేనోనికి ఇచ్చారు. లేనోనికి మంచి గట్టిచ్చినా సరిపోయేది. ఉన్నోనికి ఇచ్చారు, ఉన్నోడు రావట్లేదు బిల్డింగ్లకు. మేము లేనోళ్ళం వచ్చినాం, చచ్చిపోతామో బతుకుతామో మాకే తెలియదు. ఇన్ని రోజులు కష్టపడి బతికాము. ఇప్పుడు కూడా మేము డబల్ బెడ్రూమ్లోకి వచ్చి మేము చచ్చిపోవాలంటే చచ్చిపోలేము. మాకు కూడా ఏదైనా సేవ చేయండి, సాయం చేయండి, మాకు ఇక్కడ ఉండేటట్టు చేయండి. ఏదో చేసిర్రు అయిపోయింది, చేయండి. ఇంకా కొంచెం కూడా చేస్తే మాకు అది ఆనందంగా ఉంటుంది.
మనం చూసుకున్నట్లయితే ఎక్కడెక్కడో ఉంటున్న వాళ్ళు జాబుల పర్పస్గా ఇప్పుడు సిటీకి కాస్త దగ్గరలో ఉంటున్న వాళ్ళు, అద్దెకుంటున్న వాళ్ళందరినీ కూడా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా తీసుకొచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఒక అడవి ప్రాంతం అయితే మనకి ఇక్కడ తలపిస్తుందని చెప్పాలి. ఈ అడవిలో ఇల్లు కట్టడమే కాకుండా కట్టిన ఇల్లు కూడా ఏ విధంగా కూడా అంటే మనం చూసుకున్నట్లయితే ఒక్కటి కూడా సరిగ్గా లేదు. అటు మధ్యలో ఉన్న గోడలు కావచ్చు, చుట్టూ ఉన్న గోడలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఆ నీటి చెమ్మ మధ్యలో గోడలు ఉంటూనే పెచ్చులు రాలిపోవడము. మనం చూసుకుంటే సెకండ్ ఫ్లోర్లోనే ఈ విధంగా ఉందంటే ఇంకా పై ఫ్లోర్ల సంగతి అయితే ఇంకా అధోగతి అనే చెప్పాలి. భయాందోళన మధ్య ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నివసిస్తున్నారు. గత ప్రభుత్వం ఇక్కడికి వచ్చే వరకు కూడా వాళ్ళ ప్రాణాలని తోడేసి ఇక్కడికి వచ్చిన తర్వాత పట్టించుకునే నాదుడు లేదు అని కూడా వాళ్ళు భావిస్తున్నారు. ఎందుకంటే అప్పటికప్పుడు ఇప్పుడు అసలు వాళ్ళు అక్కడి నుంచి ఖాళీ చేసి రాము, మా ఉద్యోగరీత్యా కావచ్చు, మాకు ఫైనాన్షియల్గా కావచ్చు, మేము ఎంత దూరం వస్తే ప్రాబ్లం అవుతుంది అని అనుకున్న వాళ్ళు. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే పేద కుటుంబాలకి అలాగే ఆర్థికంగా బలంగా ఉన్న కుటుంబాలకు కూడా ఒకేసారి వీళ్ళు ఇక్కడికి వచ్చి అంటే అందరికీ ఇల్లుని మంజూరు చేయడమే కాకుండా పేదలైతే ఏదో విధంగా ఇల్లు ఏదో ఒకటి గవర్నమెంట్ ఇల్లు ఇస్తుంది కదా, మాకు అదొక అండగా ఉంటుంది కదా అని ఉద్యోగరీత్యా కూడా ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా ఇంత దూరం వచ్చి నివసించడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. అదే కాస్త ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళని మనం చూసుకున్నట్లయితే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండకపోగా ఇచ్చిన ఫ్లాట్లను కూడా ఎంతో కొంతకి వాళ్ళు అమ్మకానికి ఇవ్వడము, అమ్మిన వాళ్ళు కూడా వీళ్ళ మీద రుబాబు చేయడం అనేది ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్న పరిస్థితి మనము. ఎందుకంటే నిరుపేదల నోర్లు నొక్కేస్తున్నారు అన్నదానికి ఇక్కడ మనకి కళ్ళకు కట్టినట్టుగా మనకి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ అధికారులు చేసిన ఈ చిన్న తప్పిదం వల్ల ఇక్కడ మెయిన్గా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే నిరుపేద కుటుంబాలనే చెప్పాలి. పూట గడవక ఇబ్బంది పడుతున్న ఈ రోజుల్లో ఇలాంటి ఇళ్లలోకి తీసుకొచ్చి పడేసి ప్రాణాలనే భయాందోళన మధ్యలో పెట్టడం అనేది నిజంగా అగమ్యగోచరంగా కనిపిస్తుంది మాకు. ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియటం లేదు. ఒక పక్కన పాములు వస్తున్నాయి, తేళ్లు వస్తున్నాయి, డ్రైనేజీ నీళ్లు, మరి మేము వాడిన డ్రైనేజీ నీళ్లు కింద నిలిచిపోతున్నాయా, లేదంటే భూమి నుంచి ఊట వస్తుందా? ఈ చెరువులో కట్టిన ఈ ఇల్లు మనం అంటే గవర్నమెంట్ ఏదైతే చెరువుల్లో ఇల్లు కట్టొద్దు కట్టొద్దు అని హైడ్రా తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే చెరువుల ప్రాంతాల్లోనే ఇల్లు కట్టి ఆ ఊట భూమిలో నుంచి ఊడటం, అలాగే పైన ఫస్ట్ నుంచి కూడా సెల్లార్ నుంచి కూడా 9వ అంతస్తు వరకు కూడా నీళ్ల ఊట అనేది కనిపిస్తుంది. ఆ టైల్స్ వేసినప్పటికీ అక్కడ అప్పు చేసో ఏదో చేసి సరే మేము ఉంటున్నాం కదా, గవర్నమెంట్ ఇచ్చింది కదా, ఇంటి అద్దెలు ఇవన్నీ తగ్గుతున్నాయి కదా భారం, ఏదో విధంగా బయట అప్పు చేసి తీసుకొచ్చి అదైనా కానీ తీసుకొచ్చి ఇక్కడ ఇల్లుని బాగు చేసుకునే విధంగా వాళ్ళు లక్షలు లక్షలు కొంతమంది ఎవరికి తోచిన విధంగా వాళ్ళు లక్షలు లక్షలు తీసుకొచ్చి ఈ వాటర్ ప్రూఫ్ సిస్టమ్ కావచ్చు, ఈ వాటర్ని కంట్రోల్ చేసే విధంగా కావచ్చు, టైల్స్ కావచ్చు, ఇవన్నీ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నప్పటికీ కూడా ఈవెన్ టైల్స్లో నుంచి కూడా వాటర్ అనేది ఇళ్లలోకి వచ్చేసేయడము, మెల్లగా తేమలాగా కనిపిస్తున్న పరిస్థితి, నిదానంగా నీరు ఓట అనేది ఆ టైల్స్లో నుంచి గోడల్లో నుంచి వచ్చే పరిస్థితులు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సెల్లార్ దగ్గర నుంచి పైన 9th floor వరకు ఇలా టోటల్గా 9 ఫ్లోర్స్లో ఈ 107 ఫ్లాట్లో కూడా ప్రతి ఫ్లాట్కి ఇదే పరిస్థితి. వర్షాకాలం వస్తే భయం గుప్పిట్లోనే బతకాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా ఎండాకాలం అయితే ఆ అడవి ఇలా కనిపిస్తున్న మన చుట్టుపక్కల ఆ చెట్లు కావచ్చు, కొండరాళ్ళు కావచ్చు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటి నుంచి పాములు, తేళ్లు, జర్రెలు, అలాగే విష సర్పాలతో పాటుగా విష జ్వరాలు ప్రబలే విధంగా కూడా ఇక్కడ దోమలు కూడా మనకి కనిపిస్తున్నాయి అని చెప్పాలి. ఏదో ఇచ్చాం కదా, పేదలే కదా, వాళ్ళే ఉంటారు, అడ్జస్ట్ అయిపోతారు అనే నేపథ్యంలో ఇక్కడ వాళ్ళు చేసిన పనికి తీవ్రంగా ఇబ్బందులకి గురవుతున్నారు ప్రతి ఒక్కరు. మరి ఇంత సమస్యలు అది కూడా సిటీ నడిబొడ్డున ఉన్న నిజాంపేట ప్రాంతంలో అయితే ఉండడం అనేది చాలా భయంకరమైన దృశ్యాలను అయితే మనకి కళ్ళకు కట్టినట్టు తెలియపరుస్తున్నాయి. సో మనం విజువల్స్ లో చూస్తున్నాము, కింద అంటే గోడల్లో ఏదైతే తేమ కనిపించిందో ఇప్పుడు మనం రూఫ్ టాప్ లో చూస్తున్నాం. అక్కడ ఈ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న ప్రజలకైతే చూడొచ్చు, ఆ ఓట మరి ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు, కానీ ఆ ఓట అయితే మాత్రం కంటిన్యూస్ గా అలా ఉంటుంది. ఇంకా కొంచెం వర్షం కనుక ఎక్కువగా పడుతున్న నేపథ్యంలో అప్పుడైతే ఇంకా ఒక దార లాంటి ఇదే అక్కడ కనిపిస్తుంది. మరి ఈ ఓటు ఎక్కడి నుంచి వస్తుంది? ఇలా నాని నాని ఉన్న గోడలు ఎప్పుడు కూలిపోతాయా అనే భయాందోళనలు అయితే ఇక్కడ ఉంటున్న ప్రజలు కూడా భయానక పరిస్థితిలో నివసిస్తున్నారనే చెప్పాలి. మరి గవర్నమెంట్ అసలు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది? ఇంతటి నాసిరకం భూముల్ని ఇక్కడ ఈ పేద ప్రజలకి ఎందుకు అప్పజెప్పింది? డబ్బున్న వాడికి సహాయం చేస్తుందా, లేదంటే నిరుపేదల్ని ఇంకా వాళ్ళని పేదరికంలోకి నెట్టేస్తుందా అనే దాని పట్ల ఇక్కడ డౌట్ కూడా మనకి కలుగుతుందనే చెప్పాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ నిజాంపేట ప్రాంతంలో ఉన్న 2 BHK apartments ఏవైతే గవర్నమెంట్ ఇచ్చిందో బెనిఫిషియరీస్ అని చెప్పుకుంటున్న ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, అలాగే లాటరీ సిస్టంలో గెలుచుకున్నామని డబ్బులు ఇచ్చి ఎవరైతే డబ్బులున్న వాళ్ళు పొందిన వాళ్ళు ఉన్నారో అందరూ కూడా కలిసికట్టుగా నిరుపేదల వాళ్ళ కుటుంబాలను అయితే అగమ్యగోచరంగా చేసేసాయనే చెప్పాలి. వాళ్ళు ఏం చేయాలో తోచని పరిస్థితులు అయితే వాళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు. ఇక్కడ నుంచి బయటకు వెళ్ళే వీల్లేదు. ఒకవేళ బయటకు వెళ్ళాలి అనుకుంటే సీజ్ చేసేస్తామని బెదిరిస్తున్నారు. అలాగే ఇక్కడే ఉండి నివసించాలా అంటే భయంకరమైన పరిస్థితిలో ఉండాల్సిన పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. మొత్తంగా ఏదైతేనేం గత ప్రభుత్వం చేసిన తప్పిదాలని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రేవంత్ సర్కార్ అయినా సరే ఒక గట్టి పరిష్కారం అయితే మాకు చూపించాలని ఇక్కడ ప్రజలు కూడా ఆశిస్తున్నారు. ఇక్కడ మనతో పాటు మాట్లాడడానికి అయితే ఇక్కడ బ్లాక్స్ సంబంధించిన లీడర్స్ కూడా ఉన్నారు. మరి ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళని అంటే పరిష్కారం ఎలా కోరుకుంటున్నారు ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
రామరెడ్డి అండి. మేము ఈ 14 బ్లాకులు ఈ కాలనీలో, ఈ 14 బ్లాకుల్లో కూడా మేము ఒక కమిటీ మెంబర్ నేను. అయితే ఈ 14 బ్లాకుల్లో మేజర్ ప్రాబ్లం ఏంటంటే అన్ని బ్లాకుల్లో చల్లార్లో వాటర్ వస్తున్నాయి. అంటే చల్లార్లో వాటర్ తీసే కొంత మోటార్లు పెట్టి తీసినా కూడా డైలీ వస్తూనే ఉంటాయి వాటర్ అవి. మళ్ళీ బోర్లు పట్టలేదు. కానీ ఇక్కడ పక్కనే డంపింగ్ యార్డ్ ఉంది. ఆ డంపింగ్ యార్డ్ నుంచి వాటర్ దిగి మొత్తం అంతా బ్లాక్ వాటర్ వస్తాయి, కెమికల్ వాటర్ లాగా వస్తాయి. అవి మేము తీసే కొంది వాటర్ వస్తూనే ఉన్నాయి. అవి పిల్లర్లు కూడా ఎన్నో 5 సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్ ఉంటే 5 సంవత్సరాల నుంచి కూడా ఈ పిల్లర్లు కూడా ఇవన్నీ కూడా వాటర్లోనే ఉన్నాయి. మేము తీసే కొంది మోటార్లు పెట్టేసి రెండు రెండు ఒక్కొక్క బిల్డింగ్కి రెండు రెండు మోటార్లు గవర్నమెంట్ వాళ్ళు పెట్టారు. అవి పెట్టి కొడతానే ఉన్నా మళ్ళీ వాటర్ వస్తూనే ఉంటాయి. అదే రిపేర్ అయిపోతే జస్ట్ అది అయ్యే లోపల మళ్ళీ 2 ఫీట్ 3 ఫీట్ వరకు వాటర్ వచ్చేస్తూ ఉంటాయి. ఇక అవి అయితే కంటిన్యూషన్ వాటర్ అయితే ఆగట్లేదు. కింద పార్కింగ్ ఇచ్చారు మాకు, పార్కింగ్లో వెహికల్స్ పెట్టుకోవడానికి కూడా అవకాశం లేకుండా అన్ని బ్లాకుల్లో కూడా వాటర్ ఉంటూనే ఉన్నాయి. కాబట్టి కింద పార్కింగ్ అంటే ఒక సగం ఫ్లోర్లకి కింద ఇచ్చారు, సగం ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చారు. కింద పార్కింగ్ చేయడానికి వీలు కావట్లేదు కాబట్టి అందరం కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే పెట్టుకున్నాం. ఆ గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ సరిపోవట్లేదు. తర్వాత రోడ్లు వచ్చేసరికి డ్రైనేజీలో వచ్చేసరికి కొద్ది చిన్న పైపులు వేసారు. దానివల్ల జామ్ అవుతా ఉన్నాయి. Every time, every weekly 2 times 1 time అట్లా every week drainage ద్వారా ఈ పైకి రోడ్ల మీదకి డ్రైనేజ్ వాటర్ వచ్చేసి రోడ్ల మీద కనీసం నడవటానికి కూడా వీలు లేకుండా ఉన్నాయి. ఇక్కడి నుంచి వస్తే ఇక్కడి నుంచి అటు వెనకందరికి కూడా పోవటానికి కూడా వెహికల్స్ చేసుకొని పోవాల్సి వస్తుంది. కనీసం మ్యాన్ నడుచుకుంటా కూడా పోలేకపోతున్నాం, అట్లా ఉంది. తర్వాత ఎస్టీపీ వచ్చేసరికి అది ఎప్పుడు కూడా ప్రాబ్లం అవుతుంది, అది కూడా కంప్లైంట్ ఉంది. అది ఆ మోటార్ ప్రాబ్లం కానీ, తర్వాత ఎస్టీపీ ఎవ్రీ డే దానికి కూడా మెయింటెనెన్స్ సరిగా లేదు, గవర్నమెంట్ వాళ్ళు ఏదో చేతులు దులుపుకొని పోయారు. తర్వాత ఎవ్రీ టైము లిఫ్ట్లు కూడా every time every weekly 2-3 times ఏదో ఒక ప్రాబ్లం వస్తానే ఉంటే నామకే వాస్తే పెట్టేశారు, అయ్యి ఏదో గడిపేశారు, పోతుంది. కానీ ఇక్కడ మళ్ళీ టెర్రస్ మీద వచ్చేసరికి టెర్రస్ మీద స్లాబ్ నుంచి మొత్తం లీక్ అయ్యి 9th బ్లాక్లో కంప్లైంట్లు, 9th ఫ్లోర్లో కంప్లైంట్లు వస్తున్నాయి. అది ఒక మేజర్ ప్రాబ్లం. కింద సెల్లార్ ఒకటి మేజర్ ప్రాబ్లం. లిఫ్ట్లు కూడా ఎవ్రీ టైం ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, అన్ని లిఫ్ట్లు ప్రాబ్లం వస్తున్నాయి. అన్ని బ్లాక్లు ఏదో టెంపరీ పెట్టేశారు, వాళ్ళు వచ్చేదో టెంపరీ చేస్తూ ఉంటారు. వాళ్ళు మెయింటెనెన్స్ ఉంది ఇప్పుడు ప్రజెంట్ 1 ఇయర్ దాకా అయిపోయినాక మాకు ఆ లిఫ్ట్లతో చాలా ప్రాబ్లం అవుతాయి. ఇక తర్వాత ఈ డ్రైనేజ్ ఒకటి ప్రాబ్లం ఉంది. చుట్టూ ఫెన్సింగ్ ఒకటి లేదు, కాంపౌండ్ లేదు, మెయిన్ గేట్ కట్టలేదు మాకు. తర్వాత ఈ డ్రైన్ వాటర్ డ్రైనేజ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు, దాని మీద వచ్చేసరికి మాకు పైన స్లాబ్ వేయలేదు, లేకుంటే బ్లాక్స్ కూడా వేయలేదు. ఆ డ్రైనేజీలో చెత్త పడుతుంది, ఈ పిల్లలు కూడా పడుతున్నారు. మొన్న ఒకసారి ఆ చెత్త పడి కుక్క వచ్చేసరికి దాంట్లో పడిపోయి కుక్కను మళ్ళీ తీసి ఏదో చేసాము. అట్లా మాకు డ్రైన్ వాటర్ ఏదైతే ఉందో రైన్ వాటర్, ఆ డ్రైన్ మీద స్లాబ్స్ వేయాలి. అది వేస్తే మాకేమవుతుందంటే కొంచెం ఆ చెత్త రాకుండా ఉంటుంది, ఆ వాటర్ కూడా దాంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. మాకు అవతల ఆ డ్రైన్ కంటే బయట కూడా ఇంకా ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ కూడా మేము ఉపయోగించుకోలేకపోతున్నాము. ఇక తర్వాత మాకు కమిటీ హాల్ లేదు, అంగన్వాడీ లేదు, స్కూల్ లేదు, ఇక ఏవి కూడా మాకు ఏవి ప్రొవైడ్ చేయలేదు, హాస్పిటల్ లేదు, ఏవి చిన్నది కూడా ప్రొవైడ్ చేయలేదు.
చిన్న హాస్పిటల్ కూడా లేదు.
మాకున్నటువంటి ప్లేస్ని కూడా మాకు సెక్యూరిటీ చేసి కూడా ఇవ్వలేకపోయారు. మాకు ఓపెన్ ప్లేస్ కూడా అరౌండ్ ఒక 3 ఏకర్స్ దాకా ఉంది, ఒక 5 ఏకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం ఒక 8 ఏకర్స్ ఏముంది, దీంట్లో ఒక 3 ఏకర్స్ ఓపెన్ ఉంటే దానికి కూడా మాకు సెక్యూరిటీ లేకుండా ఉంది. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదండి. మేము ఏదో ఇక్కడ ఉండి ఇబ్బందులు పడుతున్నాం. తర్వాత వాటర్ వచ్చేసరికి మనకి ఎవ్రీ 2 డేస్కి ఒకసారి వాటర్ వస్తాయి. ఆ వాటర్ని మేము తీసుకొని దాన్ని జాగ్రత్తగా వాడుకోవాల్సి వస్తుంది.
జాగ్రత్త వాడతాం.
ఒక్కరోజు వాటర్ వస్తే మళ్ళీ నెక్స్ట్ డే రావు. అదే ఉదయం లేచి అందరు డ్యూటీలకు వెళ్ళేటోళ్ళు ఉంటారు, వాటర్ సరిపోలేదు మళ్ళీ కావాలన్నా కూడా వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో ఆ వాటర్ అయితే దొరకదు. తర్వాత బోర్లు వేపిద్దామంటే కూడా ఎక్కడ బోర్లు పట్టలేదు అంటారు.
ఇప్పుడు మరి ఈ సమస్యలన్నిటికీ మీరు ఏం సొల్యూషన్ కోరు?
మేము ఆల్రెడీ అంతకుముందు ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళాము, ఎంపీ దగ్గరికి వెళ్ళాము, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, ఈ ఎలక్ట్రిక్ జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాము, ఎంఆర్ఓ అందరికీ లెటర్లు ఇచ్చాము. చివరికి మేము పొలిటీషియన్స్ అందరికీ లెటర్లు ఇచ్చాము. అందరికీ ఇచ్చినా కూడా ఎవరేం పట్టించుకోలేదు. అవి మేము ఇక్కడ కీస్ తీసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకోకముందే మేము అన్నీ తిరిగాము, కాలేదు. కాకపోతే ఇక నా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము ఒక ఎమ్మెల్యే గారు చెప్పారు, ముందు తీసుకొని మీరు లోపలికి వచ్చేసి మీరు ఆక్యుపై అయిన తర్వాత ఇంకా కొట్లాడండి మీరు అని చెప్పేసి అంటే మేము తాళాలు తీసుకొని ముందు వచ్చేసి ఉంటున్నాము. ఉంటున్నా కూడా ఇబ్బంది, దోమల బాధ, దోమలతోటి మలేరియా, డెంగ్యూ ఇట్లాంటివి వచ్చేసి ఒక నలుగురు దాకా చనిపోయారు.
పక్కనే
ఆ ప్రాబ్లం ఉంది.
డంపింగ్ యార్డ్ ఉంది, అది తీస్తామని చెప్పారు, ఇంతవరకు తీయలేదు.
పక్కన డంపింగ్ యార్డ్ తీస్తామని చెప్పి మేము కలెక్టర్తో మాట్లాడాము. 15 డేస్లో తీస్తామని చెప్పేసి మాకు లాస్ట్ ఒక 6 months 5 months back చెప్పారు. ఒక సగం తీశారు, ఒక 15 డేస్లో తీసి ఇంకా ఆపేశారు. మరలా లేటెస్ట్గా లాస్ట్ 2 వీక్స్లో ఇంకా దగ్గరకు తీసుకొచ్చి డంపింగ్ యార్డ్ వేస్తామని చెప్పేసి వేస్తే దాన్ని మళ్ళీ మేము మా కాలనీ వాళ్ళు అందరం వెళ్ళేసి చేస్తే అడ్డుకుంటే అప్పుడు హనుమంతరావు గారు వచ్చేసి కొంతవరకు వాళ్ళని పంపించేశారు. తర్వాత ఇక్కడ కూడా హైట్ కొండలాగా కనిపిస్తుంది, అదంతా కూడా బండలతో తీసుకొచ్చి నింపేసి దాన్ని ఏదో చేస్తున్న అదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్. ఇక్కడ అరౌండ్ ఒక 28 ఏకర్స్ దాకా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. కానీ మాకైతే ఏ ఫెసిలిటీ కల్పించట్లేదు. ఇంత ల్యాండ్ ఉన్నా కూడా మాకు ఎటువంటి
మరి ఇప్పుడు గవర్నమెంట్ తరపు నుంచి ఏం కోరుకుంటున్నారు మీరు?
మేము గవర్నమెంట్ తరపు నుంచి ఫస్ట్ స్కూల్ ఒకటి, కమ్యూనిటీ హాల్ ఒకటి, అంగన్వాడీ ఒకటి, తర్వాత మెయిన్ డ్రైనేజ్ సమస్య ఒకటి, ఫస్ట్ సెల్లార్ ప్రాబ్లమ్స్.
డ్రైనేజీ సమస్య, మెయిన్ డ్రైనేజీ సమస్య,
సెల్లార్లో పార్కింగ్ చేసుకోవాలా లేదంటే సెల్లార్ మొత్తం
నాణ్యత లోపం ఉంది మొత్తం.
కాంక్రీట్ వేసేసి ఫిల్ చేసి మాకు పార్కింగ్ చేసుకునే అవకాశం ఇవ్వాలి, లేదంటే ఓపెన్ ప్లేస్లో కొంచెం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అక్కడన్నా పార్కింగ్ ఇవ్వాలా. అదొకటి. మాకు ప్లేస్ అయితే గవర్నమెంట్ ప్లేస్ చాలా ఉంది, చేయాలంటే గవర్నమెంట్ చేసి మాకు అందరికి కూడా ఫెసిలిటీస్ కల్పించదు. కానీ గవర్నమెంట్ ఏం పట్టించుకోవట్లేదు. అవి కాంగ్రెస్ వాళ్ళు వచ్చేసరికి టీఆర్ఎస్ వాళ్ళు కట్టిన బిల్డింగ్స్ కదండి, కాంగ్రెస్ వాళ్ళు పట్టించుకోవట్లేదు. టీఆర్ఎస్ వాళ్ళు అడిగితే గవర్నమెంట్ మాది లేదు కదా అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఎవరు మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదండి. మాకైతే అన్యాయం ఎవరు చేయలేకపోతున్నారు. మేము ఇట్లాగే ఇబ్బంది పడతా ఉన్నాము. ఇక రోగాలతోటి ఇబ్బంది పడుతున్నాం, వాటర్ తోటి ఇబ్బంది పడుతున్నాము. ఇక్కడ బస్ ఫెసిలిటీ కూడా చక్కగా లేదు. ఇక్కడ నుంచి జస్ట్ నిజాంపేట మెట్రో 3 కిలోమీటర్లు ఉంది. అక్కడి నుంచి పోవాలంటే కూడా ఇక్కడ జస్ట్ 1 కిలోమీటర్ వెళ్తే బస్సులు ఉన్నాయి. ఈ 1 కిలోమీటర్ ఇటు నుంచి బస్సులు జేఎన్టీ దగ్గరికి ఏముంటే ఆ మియాపూర్ డిపో వాళ్ళు వచ్చేసరికి ఇక్కడి నుంచి విజ్ఞాన్ జ్యోతి బాచుపల్లి, బాచుపల్లి నుంచి ఇదంతా తిరిగి మళ్ళీ 6 కిలోమీటర్లు తిప్పుకొని తీసుకెళ్తామంటారు. దానివల్ల అందరికీ లేట్ అవుతుందని చెప్పేసి ఎవరు పోవట్లేదు.
వాడుకుంటలేం కూడా, ఒక బస్సు వస్తుంది, అది కూడా
ఆ బస్సు కూడా ఉపయోగించుకోలేకపోతున్నాం.
వాడుకుంటలేము. ఇప్పటివరకు కూడా ఎటువంటి బస్సులు కూడా వాడుకుంటలేము.
అదే బస్సుని ఇక్కడి నుంచి ఈ ప్రగతి నగర్ మీదుగా జేఎన్టీయూకి వేసినా కూడా మాకు కొంతవరకు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. అక్కడ ప్రగతి నగర్లో కొన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, అక్కడ కొంతమంది దొరుకుతాయి. తర్వాత బొల్లారంలో ఇండస్ట్రీస్ ఉన్నాయి, అక్కడ కూడా ఏదైనా బస్సు వేసినా కొంతమంది ఫెసిలిటీ ఎంప్లాయీస్ వర్కర్స్కి దొరుకుతాయి. ఇట్లా ఇక్కడ కొంతమంది చిన్న హౌస్ కీపింగ్ పనులు చేసేటోళ్ళు ఉన్నారు, చిన్న చిన్న కంపెనీలో పనిచేసేటోళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ జాబులు దొరుకుతారు. ఇక్కడ షిఫ్ట్ అయ్యారు, ఇల్లు చెకింగ్లు అవుతాయి, ఇల్లు పోతాయి అని చెప్పి ఇక్కడ షిఫ్ట్ అయ్యారు. కానీ ఇక్కడ లోకల్లో జాబులు దొరకట్లేదు. Thank you. ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి మాకు న్యాయం జరిగేటట్టు చూడాలని మేము కోరుకుంటున్నామండి. Thank you.
ఇంకొకటి అండి, ఇప్పుడు ఇక్కడ ఉన్న సమస్యలు కాకుండా కాంతారెడ్డి అన్న గారు చెప్పినట్టు
Ramareddy.
Rama Reddy గారు అండి.
డ్రైనేజ్, రామరెడ్డి అన్న గారు చెప్పినట్టు డ్రైనేజ్ సమస్య కానీ, ఇగో కమిటీ వాళ్ళు కానీ, అంగన్వాడీ కానీ, స్కూల్ కానీ, ఇవన్నీ కాకుండా ఇంటర్నల్గా పాలిటిక్స్ చేస్తారు, చీప్ పాలిటిక్స్.
ఈరోజు
ఎట్లా అంటే గవర్నమెంట్ ఇచ్చిన వాటర్ని ఇవ్వడానికి కూడా వీళ్ళు మేము ఎందుకు ఇవ్వాలి, వాటర్ పెట్టుకొని కూడా వాళ్ళని కంప్రెస్ చేస్తున్నారు.
వచ్చిన
లైక్ మెయింటెనెన్స్ వసూలు చేస్తున్నారు. మెయింటెనెన్స్ పరంగా డెవలప్మెంట్ ఏం లేదు, జీరో డెవలప్మెంట్. కమిటీ అన్నది కూడా ఏం లేదు ఇక్కడ. ఎవరికి వాళ్ళు మేము లీడర్లు అని చెప్పుకొని తిరుగుతున్నారు కానీ ఒక్క పని ఇప్పటివరకు అయ్యింది ఏం లేదు, ఒరిగింది ఏం లేదు. ప్రతి లీడర్ వచ్చి ఒక హామీ ఇస్తాడు, తర్వాత అది మళ్ళీ కామన్ ఇక. ఇక్కడ వరకు అయితే ఇప్పటి వరకు డెవలప్మెంట్ అయ్యిందే లేదు. వచ్చి మేము దగ్గర దగ్గర 6 నెలలు దాటిపోయింది.
6 నెలలు దాటిపోయింది.
ఈ వసతులు లేని దీనికి ఈడికి తీసుకొచ్చి పడాల్సిన అవసరం ఏముంది? మేము రెంటెడ్లో ఉంటుండే, మా రెంట్ మేము కట్టుకొని మేము హ్యాపీగా ఉంటుండే, వాటర్ 24/7 ఉంటుండే, పవర్ ఉంటుండే. ఇప్పుడు ఏమీ వసతులు లేని దగ్గర తీసుకొచ్చి ఇక్కడ ఊసబెట్టి డంప్ యార్డ్ పక్కన పెట్టి రోగాలతో చేస్తున్నారు పబ్లిక్. ఈ డ్రైనేజ్ నీళ్ళలో తిరుగుతున్నారు చిన్నపిల్లలు.
24 hours water motor on చేయాలి మేడం.
ఇవన్నీ ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి?
ఆన్ చేస్తే కానీ లోపల
మేము ఇక్కడ వచ్చిన తర్వాత పిల్లలకు మాత్రం రకరకాల రోగాలు వస్తున్నాయి.
తమ్ముడు జరుగు.
మళ్ళీ దీని నుంచి ఏదన్నా అరికట్టాలి కానీ గవర్నమెంట్ దీని గురించి ఆలోచించకుండా మరి ఏదో అంటారు, ఏదో న్యూస్ వేస్తారు. అలాంటి న్యూస్ కాకుండా మాకు ఇక్కడ ఒక చిన్న హాస్పిటల్ కట్టించేస్తే మా పిల్లలను ఫ్రీగా ట్రీట్మెంట్లు జరిగితే మాకు అన్ని సౌకర్యాలు కలిగినట్టు ఉంటుంది.
సో చూసారు కదా, మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ 2 BHK apartments ఏవైతే గవర్నమెంట్ పేద ప్రజలకు ఇచ్చిందో అడుగడుగునా కూడా వాళ్ళకి ఇబ్బందులే ఎదురవుతున్నాయి. నిరుపేదలకి ఇచ్చామని చెప్పుకుంటున్న గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులకు గురవుతున్నారు. భయాందోళన పరిస్థితులు అయితే వాళ్ళు నివసిస్తున్నారని చెప్పాలి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో వాళ్ళు నివసిస్తున్నారు. ఒక పక్క అడవి లాంటి ప్రాంతంలోకి తీసుకొచ్చి పడేసి కష్టపడితే గానీ ఇల్లు గడవని పరిస్థితిలో ఉన్న నిరుపేదల జీవితాలతో ఆడుకుంటున్న ప్రభుత్వాలు ఎప్పటికైనా మారాలి అని కూడా వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే అప్పుడు పాలనలో ఉన్న ప్రభుత్వం చేసిందో లాటరీ సిస్టంలో వీళ్ళకి ఇల్లు అయితే ఇవ్వడం జరిగింది. ఒక 8 నెలల క్రితమే వీళ్ళు ఇక్కడికి నివసించడానికి అయితే వచ్చారు. అది కూడా ఇక్కడికి రాకపోతే మీ ఫ్లాట్ అనేది సీజ్ చేసి వేరే వాళ్ళకి అమ్మేస్తామని బెదిరించి ఎవరైతే మధ్యవర్తులు ఉన్నారో వాళ్ళు బెదిరించడం వలన వీళ్ళు తప్పనిసరి పరిస్థితిలో ఇక్కడికి వచ్చి ఇలాంటి భయాందోళన పరిస్థితుల్లో నివసించాల్సిన పరిస్థితులు అయితే వాళ్ళకి కలిగాయని చెప్పాలి. అదేవిధంగా కొన్ని ఫ్లాట్స్ కరెక్ట్గా ఉన్నాయా అంటే ఫ్లాట్స్లో నుంచి కూడా ఆ చెమ్మ రావడము, అలాగే ఆ నీటి ఊట కూడా ఈవెన్ టైల్స్లో నుంచి కూడా నీటి ఊట రావడము, మరి ఎక్కడి నుంచి ఆ నీటి ఊట వస్తుందో కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఇలా ఈ నిత్యం 366 రోజులు కూడా ఈ నీటి ఊట మధ్య గోడలు ఉండడం వలన ఎప్పుడు కూలిపోతాయో అని తెలియని పరిస్థితుల్లో అయితే వాళ్ళు వాళ్ళ బాధనైతే వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ఉందో రేవంత్ సర్కార్ ఖచ్చితంగా దీనిపైన ఒక గట్టి నిర్ణయం తీసుకొని మాకు ఏదో ఒక విధంగా అయితే ఇక్కడి నుంచి ప్లేసెస్ మార్చి వేరే చోటుకి మమ్మల్ని మరలించండి, లేదంటే ఈ ఫ్లాట్స్నే పటిష్టంగా మాకు తయారు చేసి ఇవ్వండి అని కూడా ఇక్కడ నివసిస్తున్న ప్రజలు చెప్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే నిరుపేదలకి అండగా ఉండవలసిన ప్రభుత్వాలు చేసే చిన్న చిన్న తప్పిదాల వల్ల వాళ్ళ ప్రాణాలే భయాందోళన పరిస్థితిలో ఉన్నాయని చెప్పాలి. ఇది ఈ రోజు స్పెషల్ స్టోరీ. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో Rani, Nizampet, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.